జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం చింతకాని గ్రామంలోని ఎస్సీ కాలనీలో 3 నెలల నుండి నీళ్లు సరిగా రాక ప్రజలు నానా ఇబ్బంది పడుతున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు కనకం సారయ్య మాట్లాడుతూ, మా కాలనీలో గత 3 నెలల నుండి సరిపడ నీళ్లు రావడం లేదని, మా వీధిలో ఉన్న 2 చేతి పంపులు చెడిపోయినవి, కానీ స్థానికులు, ప్రజాప్రతినిధులు కానీ సంబంధిత ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నిసార్లు చెప్పినా మా కాలనీ వాసులు గోడు పట్టించుకోవడం లేదని తెలిపారు. ఇకనైనా మా కాలనీ నీటి సమస్యను వెంటనే తీర్చకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మా సత్తా ఏంటో చూపిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ కాలనీ మహిళలు, పురుషులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ముఖం కడుక్కుంటాం, స్నానాలు చేస్తాం, ఆడుతుంటే కాలం గడుపుకుంటాం. నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని అయినా గాని నేను రేవంత్ రెడ్డిని కించపరచలేను. మన ఎంపీపీ గారు పంతగాని సమ్మయ్య గారిని, బావకర్ రెడ్డి గారిని నేను ఏమంటలేను. ఒక్కసారి కార్యదర్శికి ఫోన్ చేసి, ఎంపీ గారికి ఫోన్ చేసి మాకు బోరు మంచిగా చేస్తే మాకు నా నీళ్ళ తెయ్యాడికి 4 రోజులు అయితే నేను స్నానం చేయక పండుగ, దసరా పండుగ రోజు స్నానం చేయకుండా ఉన్నా. 4 రోజులు అవుతాయి. ఆడోళ్ళు, పిల్లలు, జిల్లలు వచ్చిండ్రు, ఇలా నీళ్లు లేవు. అయ్యేదో కేసీఆర్ నీళ్ళు లేకపోతే మాత్రం వచ్చేటి కావు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, నా కాంగ్రెస్ పార్టీ, నా కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీ, కానీ ఇంతవరకు నీళ్లు లేవు. కానీ వాటిని పట్టించుకుంటారు, ఎంపీటీ గారు పట్టించుకుంటారు, కార్యదర్శి పట్టుకుంటారు, ఊళ్ళో ఎంపీటీసీ గారు పట్టించుకుంటారు, సర్పంచ్ పట్టించుకుంటాడు. అదే ఇబ్రాంపల్లినా అదే దబ్బడి రాయేసి ఉన్నాడు, ప్రతి దానికి అభివృద్ధి చేస్తాడు, ప్రతి దానికి గంట చేపట్ల చేస్తాడు, ఇంతవరకు లేదు. అదే మాదారంలా అదే బెల్లంకొండ కిష్ట అంటాడు చేస్తాడు. ప్రతి దాంట్లో గంటల ఏదని అయితే ఈగ ఆలితే ముక్కు మీద ఈగ ఆలితే చేస్తాడు. మరి వీళ్ళు ఈ రాజకీయం ఏందో భాస్కర్ కానీ, ఎంపీటీసీ గారు, మా బాబా సెట్ కానీ, సర్పంచ్ గారు కానీ ఏం పట్టించుకుంటలేరు. మరి ఎంపీటీసీ గారికి ఫోన్ చేస్తలేడు, సర్పంచ్ ఫోన్ చేస్తలేడు, వీళ్ళిద్దరు ఏం రెస్పాన్స్ చేస్తలేరు. రేపు ఎలక్షన్ ముమ్మెట్ల మాత్రం వీళ్ళ గుణపాఠం చెప్పండి, నేను విడిచిపెట్టా. కనకం సారయ్య గ్రామ శాఖ అధ్యక్షుని.